అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు అంగీకరించారు. దానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మంత్రి గారికి. రాష్ట్రంలో దాదాపుగా ఏడు లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారు. అందరూ ఎక్కువ మంది మహిళలే. వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఇంట్లో పని చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొద్దిమంది మాత్రం ఇళ్లలోనే ఉండిపోతారు కాసింపండి. సో వీళ్ళకి రక్షణ కావాలి, తర్వాత కనీస వేతనం కావాలి. అన్ని చట్టాలు కార్మికులకు వర్తించే అన్ని చట్టాలు కూడా వీళ్ళకి వర్తించాలనేది మా డిమాండ్ మేజర్గా. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చాలా చోట్ల ఏంటంటే గృహ కార్మికుల ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళపై శారీరక హింస జరుగుతూ ఉంటుంది. వీటి నుంచి రక్షణ కావాలి. ఒక్కళ్ళుగానే ఇంట్లో ఇంట్లోకి వెళ్తారు, ఇంట్లో పనులు చేసి వస్తూ ఉంటారు. పనులు చేసి బయటకు వచ్చే వరకు కూడా కొన్ని సందర్భాల్లో రక్షణ ఉండడం లేదు. చాలా సందర్భాల్లో మామూలుగానే ఉంటారు, పని చేసుకొని వెళ్ళిపోతుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి రక్షణ లేకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. సో దాన్ని పరిష్కరించడం కోసం, కార్మికులు వాళ్ళని కార్మికులుగా గుర్తించడం కోసం, కార్మికులుగా అందేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి అందడం కోసం కృషి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో గృహ కార్మికుల సంఘాలు ఉన్నాయి. వీటన్నిటికీ కలిపి రేపు విజయవాడలో సమావేశం ఏర్పాటు చేయబడింది.
పేరేంటి?
నా పేరు గోపి దారా గోపి
వర్గీస్ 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 గృహ కార్మికుల union Andhra Pradesh president is a domestic worker గృహ కార్మికులు ఆమె మాట్లాడతారు.
వర్గీస్.
నా పేరు షారోన్ అండి. యూనియన్ ఉంది. అయితే అది డొమెస్టిక్ వర్కర్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్. దీంట్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను కూడా ఇళ్లలో పనిచేస్తూ ఉంటాను. అయితే మేము పొద్దున్న లేచి పిల్లల్ని చూసుకున్నా చూసుకోకపోయినా మేము పనికి వెళ్ళిపోతాం. మేము పనికి వెళ్తేనే కానీ అక్కడ వాళ్ళ జాబ్స్ నెరవేరవు, వాళ్ళ పిల్లలు స్కూల్కి పంపించ.
పరిస్థితి. అక్కడ వెళ్ళి ఎంత చాకరీ చేసినా విలువ లేనటువంటిలాగా చూస్తూ ఉంటారు. పని వాళ్ళంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు. అయినప్పటికీ మేము పో మా పిల్లల్ని పోషించుకోవాలనే ఉద్దేశంతో మేము వెళ్ళడం జరుగుతుందండి. అలాంటి టైంలో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాడే సర్ఫ్ కానీ, సబ్బులు కానీ వాటి వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చేంత వరకు కూడా వాళ్ళ యొక్క బాత్రూమ్స్ మాకు అసలు యూజ్ చేసుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వరు. మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు మేము చాలా ప్రాబ్లమ్స్ సఫర్ చేస్తూ ఉంటాము. దానివల్ల చాలామంది ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా బాధపడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు మాకు. అయితే అలాంటివి వాటి నుంచి మాకు ఒక ఏదైనా హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఉంటున్నాను. మాకంటూ ఒక హెల్త్ కార్డు కావాలని ఆశపడుతూ ఉంటున్నాము మేము. తర్వాత ఒక సంక్షేమ బోర్డు కావాలని ఆశపడుతూ ఉన్నామండి మేము. మాకు ఒక ఎక్కడికి వెళ్ళినా సరే ఒక భరోసా మాకు ఉండాలి, మాకంటూ ఒక ధైర్యం ఉండాలి. కాబట్టి ఒక సంక్షేమ బోర్డు కావాలని ఆశపడుతూ ఉన్నాము. దానికోసం మేము
Gauri Gauri మాట్లాడు.
నా పేరు గౌరీ. నా పేరు గౌరీ అండి. నేను గృహ కార్మికుల యూనియన్లో ఉన్నాను. కానీ పొద్దున నాలుగు గంటలు లేచి మేము వెళ్ళి పనులు చేసి వచ్చినా కూడా మాకంటూ ఏది అవకాశం లేకుండా చేస్తున్నారు. మాకంటూ ఎంత కష్టపడినా కూడా సరైన వేతనం ఇవ్వదల ఇవ్వట్లేదు మాకు. అందుకోసమని మాకు సరైన వేతనం కావాలని కోరుకుంటున్నామండి. ఇంత కష్టపడినా కూడా మా కోసం ఏమి ఆలోచించట్లేదు.